ఓం గం గణపతియే నమః. ఓం గుం గురుభ్యో నమః. తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలలో ముఖ్యంగా మాకు ఫోన్ చేస్తున్నటువంటి భక్తులు కావచ్చు, లేదా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వారు కావచ్చు, వారు ఏమడుగుతున్నారంటే బదనికల గురించి చెప్పండి గురుగారు అని అడుగుతున్నారు. అసలు ఈ బదనిక అనే పదము ఎక్కడుంది, ఎవరి ద్వారా ఇది మొదట చెప్పబడినది అన్న విషయాలను తెలుసుకోగలగాలి. పూర్వము అనేకమైనటువంటి గ్రంథాల్లో మనం పరిశీలించినప్పుడు పార్వతీమాత తన భర్త అయినటువంటి శివభగవానుని కొన్ని విషయాలు అడుగుతూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో బదనిక అనే మాట గురించి అడిగినట్లుగా ఈ గ్రంథాలలో చెప్పబడి ఉన్నాయి. అయితే దానికి సమాధానంగా పూర్వము మంత్రములు, యంత్రములు, తంత్రములు, ఔషధ సంబంధమైన విషయాలని ఏ మహావిద్యల్లోనైతే విష్ణువు చేత చెప్పబడినదో ఆ విషయాలనే నీకు చెప్తాను దేవి అన్నట్లుగా శివ భగవానుడు పార్వతీమాతకు చెప్తుండగా ఈ గ్రంథములో కొన్ని విషయాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే తెలియనటువంటి వారు ఈ బదనిక గురించి పెద్దగా తెలుసుకోలేకపోతున్నారు. చిన్న విషయం అనేసి కొట్టి పడేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే బదనిక అంటే ఏమిటంటే ఇది ఒక వృక్ష సంబంధమైనటువంటి సంపద. ఏ చెట్టులోనైనా కానీ మనం పరిశీలించినప్పుడు ఈ బదనిక పుట్టడానికి ప్రకృతి పర్మిషన్ ఇస్తుంది. అయితే అన్ని చెట్లలోనూ ఈ బదనిక రాజము పుడుతుందా అంటే అలాంటి అవకాశం కూడా లేదు. ఏ ఏ ప్రాంతములోనైతే దైవ సంచారము, దైవ అనుగ్రహం అయితే ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెట్లలో ఈ బదనిక రాజం అనేది పుడుతుంది. ఈ బదనికను ఏ చెట్టు మీదనైతే మీరు చూడగలుగుతారో ఆ చెట్టుల్లో కొమ్మల మధ్యలందు సంగమం నుండే ఈ యొక్క బదనిక అనేది పుడుతుంది. ఆ బదనిక పుట్టడం ఎలా ఉంటుందంటే ఒక మారింటి మొక్క అందులో ఏర్పడడం జరుగుతుంది. అంటే కొమ్మల మధ్యలో నుండే ఈ యొక్క సంగమమునందు పుట్టే ఈ మొక్క పేరేమిటంటే మారింటి మొక్క. మారింటి మొక్క అని ఎందుకు చెప్పామంటే ఆ చెట్టు యొక్క లక్షణాలని ఏ చెట్టులోనైతే ఈ మారింటి మొక్క పుడుతుందో ఆ చెట్టుకు సంబంధమైనటువంటి లక్షణములు ఈ యొక్క మొక్కలో ఉన్నటువంటి పూలకు కానీ కాయలకు కానీ ఆకులకు కానీ ఉండదు. అది వేరుగాను ఇది వేరుగాను ఉంటుంది. అయితే ఇది చాలా పొడవుగా శాఖోపశాఖలుగా ఉంటాయి. అయితే దీంట్లో ఒక మొక్క ఏర్పడము, ఆ మొక్కకు ఏర్పడినటువంటి కొమ్మకు ఇరవై నాలుగు కనుపులతో కూడినటువంటి కొమ్మ అనేది ఏర్పడుతుంది. ఈ ఇరవై నాలుగు కనుపులతో ఉన్నటువంటి కొమ్మకు ఒక్కొక్క కనుపుకి ఒక్కొక్క ఆకు మాత్రమే ఉంటుంది. ఇది మనం గమనించవచ్చు. మీకు కావాలంటే నేను ఈ యొక్క వీడియోలోనే డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి, ఈ బదనికలు ఏ విధంగా ఉంటాయి అని. అంటే బదనికలు అన్నీ కూడాను ఏ చెట్టుకి ఈ మారింటి మొక్క ఏర్పడినా కానీ అది ఒకేలాగానే ఉంటుంది. అది చింత చెట్టు అయినా కావచ్చు, కనీసం గవర్నమెంట్ చెట్లుంటాయి, అంటే ముళ్ళ చెట్లకు ఏర్పడినా కానీ, మారేడు చెట్లకు వచ్చినా కానీ, జిల్లేడు చెట్టుకు వచ్చినా కానీ, జువ్వి చెట్టుకు వచ్చినా కానీ, నేరేడు చెట్టుకు వచ్చినా కానీ, దానిమ్మ చెట్టుకు వచ్చినా కానీ, అలాగే ఏ చెట్టుకైనా కానీ ఈ యొక్క బదనిక పుట్టడం అనేది ఉంటుంది. అయితే ఆ బదనిక పుట్టాలంటే ఒక పవిత్రమైనటువంటి స్థలంలో అది ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క భజనిక రాజము ఆ చెట్టుని వరిస్తుంది. ఆ చెట్టు దగ్గరికి అది ఏర్పడడానికి అవకాశాన్ని ఇస్తుంది. మనం చింత చెట్టుకు కూడా బదనికలను చూడొచ్చు. అయితే ఇది అరుదుగా లభించే ఒక బదనిక రాజము. అయితే అందులో ఏర్పడే ఆ బదనికను మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి దానికి అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి శక్తులు అనేవి ఉంటాయి. వేప ఆకు అంటే వేప ఆకు పూసే వేప వేప ఆకు వచ్చే వేప చెట్టు కూడాను ఈ బదనిక అనేది ఏర్పడడం అనేది ఉంది. అది మనము అనేక మార్లు కూడా కొన్ని వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఈ బదనికల్ని ఉపయోగించడం అనేది అది మంచి ఫలితాలను ఇవ్వడం అనేది కూడా జరుగుతుందంటే ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఒక చెట్టులో ఉన్నటువంటి బదనికను ఎలా పడితే అలా యూజ్ చేసుకునేదానికైతే లేదు. ఆ చెట్టుకి మొలకెత్తినటువంటి ఆ మారింట ఆకు బదనిక అని చెప్పబడినప్పుడు ఆ బదనిక చాలా సుకోమలంగా ఉంటుంది. సుకోమలం అంటే ఏమిటంటే చాలా సున్నితమైనటువంటి ఆకృతిలోను ఆకారంలోనూ అది కనబడడం అనేది జరుగుతుంది. నాలిక నాలికగా కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అయితే ప్రత్యేకంగా నేను ఇందులో చాలా వరకు అనుభవపూర్వకంగా నేను పొందినటువంటి బదనికల వలన నాకు ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలుస్తున్నాయి. అయితే ఈ బదనికను ఉపయోగించుకునేటప్పుడు ఒక చెట్టులో ఉన్నటువంటి బదనిక తూర్పు దిక్కులో వ్యాపించి ఉన్న దాన్ని కానీ ఉత్తర దిక్కులో వ్యాపించి ఉన్నటువంటి బదనికల్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తున్నాయి. అంటే భగవంతుని యొక్క అనుగ్రహం లేనిదే ఆ బదనిక మనకు కనబడదు. అందరికి కనబడిపోతుంది అంటే కనబడదు. అది కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వారికే కనబడుతుంది. ఒకవేళ ఈ రోజు మీరు చూసేసి వెళ్తే రేపు ఉదయానికి మళ్ళీ మనం తీసుకుందామని వచ్చినా కానీ ఆ బదనిక మాయమైనటువంటి రోజులు కూడాను మేము కళ్ళారా చూస్తున్నాం. అయితే అందరికీ కానీ ఆ దృష్టి ఉండదు, కొంతమందికి మాత్రమే ఆ భజనికలు కనబడడం జరుగుతుంది. అయితే ఈ బదనికలను మనం స్వీకరించడానికి మొదట వృక్షానికి నిమంత్రణం చేయాలి. అంటే వృక్ష నిమంత్రణము అయిన తర్వాత ఆ బదనిక నిమంత్రణము చేయాలి. ఈ రెండు విషయాలు చేయకుండా కానీ మీరు కానీ బదనికను స్వీకరించడానికి ప్రయత్నం చేసినా అది మీ ఇంటికి వెళ్ళేసరికి మీకు ఒక అపాయం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దాన్ని ఒకవేళ ఎట్టకేలకు మీరు తీసుకెళ్ళినా కానీ దాని వలన నిష్ప్రయోజనమే కానీ ప్రయోజకత్వం అనేది ఏర్పడదు. దీనికి అనేకమైనటువంటి విధానాలను మనము సూచిస్తాం. అంటే మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు ఏ విధంగానైతే ఏర్పడ్డాయో ఆ ఇరవై ఏడు నక్షత్రాలు అలాగే తిథులను బట్టి, వారాన్ని బట్టి, అమావాస్య పౌర్ణమి వాటిని బట్టి కూడాను వాటిని స్వీకరించడము సేకరించడం అనేది ఉంటుంది. ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి వారంలో, ప్రత్యేకమైన తిథిలో, ప్రత్యేకమైన నక్షత్రంలో, ప్రత్యేకమైన కరణములో, ప్రత్యేకమైన యోగమునందు వాటిని మనం స్వీకరించి మనం కానీ భద్రపరుచుకుని దాన్ని తగిన విధంగా మంత్ర సాధన కలిగినటువంటి దీక్షతో కానీ మనం కానీ ఉపయోగించగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉదాహరణకి నేను ఒక విషయాన్ని మీ ముందర తీసుకొచ్చి పెడతాను. అందులో లక్ష్మీ యోగాన్ని కలిగించే బదనికలు ఉన్నాయి, స్త్రీ పురుషుల్ని ఒకరినొకరు వశ్యం చేసే బదనికలు ఉన్నాయి. అదేవిధంగా రామ లక్ష్మణులంతటి వారిని విడగొట్టగలిగేంత బదనికలు కూడా ఉన్నాయి. రాజకీయ రంగంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి బదనికలు ఉన్నాయి. ఒక రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ సంబంధమైన ఫీల్డ్లో అన్వేషణ చేయగా గొప్పగా ఉన్నతంగా జీవించడానికి కావాల్సినటువంటి బదనిక రాజములు ఉన్నాయి. అలాగా అనేకమైన వ్యాధులతో ఎప్పుడు చూసినా దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వారు వెంటనే నయం అవడానికి కావాల్సిన బదనికలు ఉన్నాయి. ఒకటి కాదండి, మనిషి జీవితానికి కావలసినటువంటి అన్ని సుఖాలని, సౌఖ్యాలని, సుభిక్షమైన జీవితాలని పొందడానికి కావలసిన బదనికల్ని ఈ సృష్టి తనంతట తానుగా ఏర్పాటు చేసింది. అయితే అందరికీ అది లభ్యమవుతుందంటే లభ్యం కాదు. సాధనా శక్తి కలిగినటువంటి వారికి, అనుష్ఠాన సిద్ధి కలిగినటువంటి వారికి, తదేక దృష్టితో దీక్షతో మంత్రాన్ని నిమంత్రణము చేయగలిగినటువంటి వారికి ఇది సాధ్యపడుతుందని నేను చెప్పగలను. అలాగే ఒక్కొక్క వీడియోలో నేను ఒక్కొక్క బదనిక గురించి చెప్పడం అనేది ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీ కటాక్షానికి మామిడి బదనిక. అదేంటి మామిడి బదనికను మనం ఉపయోగించడం వలన లక్ష్మీ కటాక్షము వస్తుందా అంటే ఖచ్చితంగా కలుగుతుంది. అయితే మామిడిగా బదనికలు చాలా చోట్ల ఏర్పడుతుంటాయి. ప్రతి ఒక్క మామిడి తోటలో కూడాను మామిడి బదనికలు ఏర్పడడం మనం గమనించవచ్చు. ఒకసారి మామిడి బదనికలు ఆ చెట్టుకి పుడితే ఆ యొక్క కాపు సరిగా ఉండదు. అందుకని ఏం చేస్తారంటే కల్టివేట్ చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, అక్కడ మామిడి చెట్లని పెంచేవాళ్ళు కాపు సరిగా ఉండదు కాబట్టి ఆ బదనికల్ని కొట్టి వేసేస్తుంటారు. అయితే వారికి ఆ బదనికల గురించి తెలియదు. అది లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చే గొప్ప బదనిక రాజమని తెలియదు. తెలిసినటువంటి వారు కానీ ఈ మామిడి బదనికలను ఉపయోగించుకోవడం వల్ల ఆగర్భ శ్రీమంతులు కూడా పట్టినటువంటి ఐశ్వర్యము వీరి యొక్క మధ్య వయసులో కానీ లేదా మధ్య కాలంలో కానీ కలిగే సంపదలు తరగకుండా ఉంటాయి. అందుకని లక్ష్మీదేవి నిలవ ఉండడానికి ఉపయోగపడే బదనిక ఏదంటే ఒక మామిడి బదనిక అనేది చెప్పొచ్చు. అయితే దానికంటే పవర్ఫుల్ అయినటువంటి బదనికలు కూడా ఉన్నాయి. వాటి గురించి మనం మెల్లమెల్లగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఈరోజు మామిడ బదనికను ఏ విధంగా స్వీకరించాలి, దాన్ని ఏ విధంగా ఉపయోగించాలన్న విషయాల్ని క్లుప్తంగా కొన్ని మాటల్లో నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఒక దైవికమైనటువంటి శక్తి. అందరికీ ఈ శక్తి అందుబాటులోకి రాదు కూడా. ఒక అద్భుతము, ఒక అన్ఎక్స్పెక్టెడ్గా లభించే అదృష్టం అని కూడా చెప్పొచ్చు. అయితే దీన్ని ఎప్పుడు స్వీకరించాలి, ఎప్పుడు సేకరించాలి అనేది కూడా ఉంటుంది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను జువ్వి చెట్టు గురించి, అదేవిధంగా జువ్వి చెట్టుకు పుట్టినటువంటి బదనిక గురించి. ఇప్పుడు మామిడి చెట్టు, మామిడి చెట్టుకు పుట్టినటువంటి బదనిక, ఇది లక్ష్మీ కటాక్షాన్ని ఏ విధంగా ఇస్తుంది?
ఎవరికైనా కానీ లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటారు. ఎందుకంటే ధనం మూలం మిదం జగత్తు. లక్ష్మీ బ్రహ్మ లక్ష్మీ విష్ణు లక్ష్మీదేవో మహేశ్వర లక్ష్మీ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ లక్ష్మీ నమః అన్నట్టుగా అన్నింటా లక్ష్మీదేవే ఉంటుంది. లక్ష్మీదేవి లేనటువంటి ప్లేస్ అంటూ ఏ దాంట్లోనూ ఉండదు. అలా ఉంటేనే మనం సౌఖ్యంగా ఉండగలం. అయితే దీపావళికి సంబంధమైనటువంటి తాంత్రికమైనటువంటి విషయాన్ని మీకు అందజేస్తున్నాను. దీపావళికి మునుపు నరక చతుర్దశి అనేది వస్తుంది. దీన్నే బహుళ అంటే అశ్వయుజ బహుళ శుద్ధ చతుర్దశి అని కూడా అంటారు. ఆ రోజున మీరేం చేయాలంటే, అంతకు మునుపుగానే మీరు ఒక పని చేసి ఉండాలి. ఈ మామిడి చెట్టుకి పూసినటువంటి లేదా ఏర్పడినటువంటి బదనికలు ఎక్కడున్నాయో అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న తర్వాత ఈ యొక్క నరక చతుర్దశి రోజున అక్కడికి వెళ్ళి పూజలు చేయాలి. ఎలా పూజలు చేయాలి అనేది నేను మొట్టమొదట ఇంట్రడక్షన్లో చెప్పాను. జనరల్గానే ముందు రోజు వెళ్ళి అక్కడ శుభ్రం చేసి ఆ చెట్టుకి పసుపు కుంకుమ రాసి నీళ్లు పోసి పూలు చల్లి అక్షంతలు వేసి ఆ చెట్టుకి చెప్పుకోవాలి, పర్మిషన్ అడగాలి, వృక్ష నిమంత్రణం చేయాలి, తర్వాత బదనిక నిమంత్రణం చేయాలి, ప్రాణప్రతిష్ఠాది క్రమాలు చేయాలి. నేను నిన్ను స్వీకరిస్తున్నాను ఓ బదనిక రాజమా, మా ఇంటికొచ్చి మాకు లక్ష్మీ కటాక్షాల్ని అందించు, నిన్ను నేను ప్రేమగా ప్రీతితో స్వీకరించుతున్నాను, నిన్ను మా ఇంట్లో ఉంచి నట్టింటి ఉంచి లక్ష్మీదేవిగా పూజిస్తాను అనేసి మహావిష్ణు సహిత లక్ష్మీదేవి అనుగ్రహం కొరకు నేను పూజిస్తున్నాను అని శివ ఆజ్ఞను కోరాలి. శివాజ్ఞ లేనిది చీమైనా కానీ కొరకదు అన్నట్టుగా శివ ఆజ్ఞ లేకుండా మీరు కానీ ఆ వృక్షాన్ని తాకినా, ఆ వృక్ష నిమంత్రణము చేయకుండానే, బదనిక నిమంత్రము చేయకుండానే మీరు బదనికను స్వీకరించినా ఇంటికి వెళ్ళేసరికి రక్తపాతం జరుగుతుంది. ఇది అనుభవపూర్వకంగా చాలామంది మా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలే. మామిడి బదనికే కదా తీసుకుందామని తీసుకుంటే దానివల్ల లక్ష్మీ కటాక్షానికి బదులుగా దారిద్ర లక్ష్మి చేరినటువంటి వారు కూడా ఉన్నారు. దాన్ని ఏ విధానంగా తీసుకుని ఆ యొక్క లక్ష్మీ కళాంశాల్ని తమ ఇంటికి తీసుకెళ్లాలనే విషయాన్ని నేను చెప్తున్నాను.
ముందు రోజే ఆ వృక్ష నిమంత్రణం చేసిన తర్వాత తొమ్మిది సూత్రములు కలిగినటువంటి దారముతో ఆ వృక్షానికి బంధనం చేసి, నేను రేపొచ్చి ఈ యొక్క బదనికానికి నిమంత్రణం చేసి తీసుకుంటానని చెప్పి అంతవరకు మీరు ఎక్కడికి వెళ్ళకూడదని దిగ్బంధనం చేసి అనుమతిని తీసుకుని ఇంటికి వచ్చేయాలి. ఆ తర్వాత రోజున వెళ్ళి ప్రాతకాలానికంటే మునిపే, దాదాపు మీరు ఉదయం అంటే సూర్యుడు ఉదయించక మునిపే మీరు ఇంటికి తెచ్చుకోవాలి. అది దగ్గరలో ఉంటుందో లేదా దూరంగా ఉంటుందో మీరు నిర్ణయించుకోవాలి. అప్పుడు అక్కడికి ఎప్పుడు వెళ్ళాలి? రాత్రే వెళ్ళాలా? ఆ రాత్రి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడైనా బస చేసి శుచి శుభ్రమై స్నానం చేసుకున్న తర్వాత ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పూలతో పూజ చేసి అక్షతలతో పూజ చేసి ప్రాణప్రతిష్ఠాది క్రమాలు చేసి ఆ తర్వాత వాటిని స్వీకరించి, స్వీకరించిన తర్వాత తల మీద పెట్టుకుని మూడు సార్లు ఆ వృక్షం చుట్టూ తిరిగి తర్వాత వచ్చి నమస్కరించుకుని ఇంటికి ప్రాతకాలం అంటే సూర్యుడు ఉదయించక మునిపే చేరుకోవాలి. అలా చేరుకున్న తర్వాత ఇంట్లో దీపం వెలిగించి ఆవు పాలతో దాన్ని అభిషేకం చేసి పసుపు కుంకుమలతో పూజించి పువ్వులు చల్లి అక్షంతలు వేసి ఆ తర్వాత వచ్చి మీరు చక్కగా ప్రాణప్రతిష్ఠాది క్రమాలు చేసి దానిని జాగ్రత్త పరచాలి. అలా జాగ్రత్త పరిచినప్పుడు దాని నుంచి ప్రతి ఒక్క నిత్యము మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కానీ జాబ్లో కానీ మీరు తలపెట్టినట్టు ప్రతి కార్యంలో కూడాను లక్ష్మీదేవి మీ యొక్క తలుపు కొడుతుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఎవరు పడితే ఆ పని చేయకూడదు. దానికంటూ ఒక గురువు యొక్క అనుగ్రహాన్ని, సలహాని కోరాలి. ఏ విధంగా చేయాలి, దానికి ఏమైనా మంత్రం ఉందా, లేదా సాధన చేయాలా, తొమ్మిది రోజుల పాటు మళ్ళీ ఏమైనా పూజ చేయాల్సి ఉంటుందా, ఏదైనా ఒక బీజాక్షరంతో దాన్ని పూజ చేసి మనం పదిలపరుచుకోవాలా, అది మనం నిరంతరం అలా చేయడం వల్ల అది ఏ విధంగా మనకి లక్ష్మీ కటాక్షాన్ని ఒక ఎల్లువగా, ఒక ప్రవాహముగా నిరంతరము డబ్బుల వర్షము, కనక వర్షము ఏర్పడుతుందో చెప్పనలవి కాని అంత ధనము మీకు మీరు చేసే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసే ప్రతి కార్యంలో పెట్టుబడి పెట్టినటువంటి విషయంలో కూడాను ఖచ్చితమైనటువంటి ధన ఆదాయాలని, సంతోషాలని కలిగిస్తుంది అనడంలో సందేహమే లేదు.
శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.